సిద్దిపేటలో లాయర్పై పోలీసులు అక్రమ కేసు పెట్టడాన్ని నిరసిస్తూ అదాలత్ సెంటర్లో న్యాయవాదులు నిరసన తెలియజేశారు. న్యాయవాదులపై దౌర్జన్యాలకు దిగిన పోలీసులకు వ్యతిరేకంగా నినాదాలు చేశారు. కోర్టు ప్రాంగణంలో న్యాయవాదులపై దాడులు నశించాలని డిమాండ్ చేశారు.
నిన్న జరిగిన ఒక సంఘటన సిద్దిపేట పోలీస్ స్టేషన్ పరిధిలో ఒక న్యాయవాద మిత్రుడు యాంటిసిపేటరీ బెయిల్ ఇచ్చిన తర్వాత అతని నేరస్తుల్ని తర్వాత షూరిటీలను ఇద్దరిని తీసుకొని కోర్టు ఆర్డర్ ప్రకారంగా షూరిటీలను ఫర్నిష్ చేసి అతన్ని తీసుకొని వద్దామనే క్రమంలో అతను పోలీస్ స్టేషన్కి వెళ్ళడం జరిగింది సిద్దిపేటలో. ఆ వెళ్ళిన సందర్భంలో అక్కడ ఉమారెడ్డి అనే ఏఎస్ఐ గారు మీకు మెడికల్ చెక్ చెకప్ చేయించాలని చెప్పేసి మధ్యాహ్నం ఒకటింటికి పోయిన వ్యక్తిని సాయంత్రం ఐదు గంటల వరకు కూడా అక్కడనే కూర్చోబెట్టి ఎలాంటి కారణం లేకుండా అతను షూరిటీలను తీసుకోకుండా కోర్టు ఆర్డర్ సైతం లెక్క చేయకుండా అతను బాగా ఇబ్బందులకు గురి చేస్తే సరే అని చెప్పేసి అక్కడ ఉన్న అడ్వకేట్ మెడికల్ టెస్ట్ ఎందుకు సార్, ఇక్కడ ఆల్రెడీ ఆర్డర్ ఉంది కాబట్టి షూరిటీలు కూడా ఉన్నారు, మేము పెట్టేసి వెళ్ళిపోతామని చెప్పేసి అంటే లేదు ఇతనికి మెడికల్ టెస్ట్ చేయాలని చెప్పేసి అంటే ఈ సంఘటన అంతా ఆ న్యాయవాది తన మొబైల్లో రికార్డ్ చేసేది ఆయన గమనించి నువ్వు అట్లా ఎట్లా రికార్డ్ చేస్తావని చెప్పేసి అతని మొబైల్ని కింద వేసి పడేసి డ్యామేజ్ చేసి ఆ రికార్డింగ్ మొత్తం తొలగించే విధంగా చేసి అతని పైన కూడా అటాక్ జరిగితే అతనికి లెఫ్ట్ హ్యాండ్కు ఫింగర్కు ఇట్లా ఇంజురీ జరిగింది.
సబ్జెక్ట్ విను విను.
ఈ సంఘటన అంతా ఇట్లా దారుణంగా జరిగితే అదే కాకుండా ఆ న్యాయవాది పైన కూడా కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. ఈ విధంగా పోలీసు వాళ్ళు ఈ రకంగా కోర్టు ఆర్డర్ను సైతం లెక్క చేయకుండా ఈ రకంగా చేస్తున్నారని చెప్పేసి అక్కడ జరిగిన సంఘటనకు సంబంధించి ఆ సిద్దిపేట న్యాయవాదులందరూ కూడా స్టేట్ ఫెడరేషన్ వారికి ఈ రకంగా దాడులు జరుగుతున్నాయి, మన న్యాయవాదుల పైన కోర్టు ఆర్డర్ను సైతం లెక్క చేస్తలేరని చెప్పేసి వాళ్ళ పిలుపు మేరకు మేము ఈ రోజు రెండు వరంగల్ హన్మకొండ బార్ అసోసియేషన్ రెండు వైపులా అందరు న్యాయవాదులు ఈ రోజు మా విధులను చేయకుండా ఈ రోజు మేము అతని వైపు సంఘీభావం తెలుపుతూ ఈ నిరసన తెలియడం జరిగింది.